Welcome to Teja News.
రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ welcome sir. మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ క్రికెటర్ సురేందర్ రెడ్డి గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ క్రికెటర్ వెంకటేశ్వర రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ క్రికెటర్ రాఘవేందర్ గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
బొకే అందివ్వడం జరుగుతున్నది. తీగల సురేంద్ర మాజీ కౌన్సిలర్ ద్వారా శాల్వా కార్యక్రమం, అదేవిధంగా తీగల ఉదయ్ ద్వారా జరుగుతున్నది సురేందర్ రెడ్డి గారికి. శాల్వాతో సన్మానం సీనియర్ క్రికెటర్ నాగర్ కర్నూల్ గారికి. సీనియర్ క్రికెటర్లకి మన శాసనసభ్యులు కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారితో శాలువలతో సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు. సీనియర్ క్రికెటర్ శ్రీనివాస్ గౌడ్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వాగతం సుస్వాగతం శ్రీనివాస్ గౌడ్ గారు.